1570 కిలో సర్కారు 10,000, 10,000, 15,000, 15,000, 20,000, 20,000, 20,100, 21, 21, 21.5, 22,000, 22,000, 22,100, 22.5, 23,000, 23,000, 23,000, 23,100, 23,100, 23,100, 23,100, 23.5, 23.5, 23.5, 23.5, 23.5, 23.5, 23.5, 23.5, 23.5, 23 6, 23 6, 23 6, 23 6, 23 6, రెండు ముక్కాలు పోతుందినా. 23 6 రెండు ముక్కాలు పోతుందినా. 23 6 రెండు ముక్కాలు. గేరు మూడోసారి రవి.
ఏ టన్నుల 300 కేజీలు సర్కారీ వారి పడ 10,000, 16,000, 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 16,000 ఒకటోసారి, 16,000, 16,000 ఒకటోసారి, 16,000, 16,000, 16,000 రెండోసారి, 16,000, 16,000 రెండోసారి, 16,000 రెండోసారి, 16,000 రెండోసారి, 16,000 మూడోసారి. ఎస్ఆర్ 4 4 50, 4 5 50, 4 5 50. సర్కారీ వారి పడ 10,000, 10,000, 20,000, 21, 21, 22, 23, 23, 24, 24, 24, 24, 24 1, 24 1, 24 1, 24 1, 24 1, 24 1, 24 1, 24 1, 20 ఆరు రూపాయలు వచ్చినవి. 24 1, 24 1, 24 1, 24 1, 24 1, 24 2, 24 2, 24 2, 24 2, 24 2, 24 2, 24 3, 24 3, 24 3, 24 4, 24 5, 24 6, 24 7, 24 8, 24 8, 25,000, 25,000, 25,000, 25,000, 25,000, 25,000, 25,000. తోగుంగరంత లోపలికి 25,000, 25,000, 25,000 ఫుల్ గ్యారెంటీ, దానికి ఏం ఇబ్బంది లేదులే. 25,000, 28 1, 28 1, 28 1, 28 1, 28 1 పోతైనా. 28 1, 28 1 ఒకటోసారి, 28 1 ఒకటోసారి, 28 1 రెండోసారి, 28 1 రెండోసారి పోతైనా. 28 1 రెండోసారి, 28 1 రెండోసారి పోతైనా. 28 1 రెండోసారి, 28 1 రెండోసారి, 28 1 మూడోసారి. మా పశ 2 8 50నా, 2 8 50. సర్కారు వారి పడ 10,000, 14,000, 14,000, 15,000, 15,000, 15.5, 15.5, 16,000, 16,000, 16.5, 16.5, 17,000, 17,000, 17, 17 1 100, 21 100, 200, 21 300, 300, 4.5, 21.5, 21.5, 21 600, 22,000, 22,000, 22 100, 22 100, 200, 22 300, 22 300, 300, 22 300, 400, 22.5, 22 6, 22 6, 22 6, 7, 22 7, 22 రెండోసారి, 23,000 రెండోసారి పోదైనా, 23,000 రెండోసారి, 23,000 మూడోసారి. రవి, రవి.
21 100, 21 100, 200, 300, 300, 21 300, 23 100, 23 100, 23 100, 23 100 ఒకటోసారి, రెండోసారి, 2.5, రెండు ముక్కాల్. డేట్ మూడోసారి కంపెనీ. 19 10 టన్నేజ్ 10,000, 20,000, 21, 22, 23, 24, 24 100, 24 100, 25 100, 25 100, 25 100, 25 100 ఒకటోసారి, 25 100, 25 100, 25 100 రెండోసారి, 2.5, రెండు ముక్కాల్, రెండు ముక్కాలు పోతుందియా. 25 100 డేట్ మూడోసారి.
ఎంత?
17.30.
17.30. సర్కారు ఒకటి 10,000, 15,000, 15,000, 16,000, 17,000, 18,000, 20,000, 20,000, 20,000, 20,000, 20,000, 20,200, 20,300, 20,400, 20,400, 20,400, 20,400, 20,400, 20,400, 20,400 ఒకటోసారి, 20,400, 20,400, 20,400, 20,400 రెండోసారి, 20,400, 20,400, 20,400 రెండు ముక్కలు, 20,400 పోతుంది పా, రెండు ముక్కలు, 20,400, 20,400, 20,400 రెండు ముక్కలు పోతుంది పా. డేట్ మూడోసారి రవి. 13.20, 13.20, 13.20 లాట్ లాటే పా, ఇది లాట్ లాటే. 5,000, 600, 600, 600, 600, 600, 600 రెండు ముక్కలు, 6 2, 6 3, 6 4, 6 4, 6 4, 6 4, 6 4, 6 4, 6 4 పోతుంది మారితే 6 5, 6 6, 6 7,000, 7,000, 7,000, 700, 700, 700, 700, 700, 700, రెండు ముక్కలు పోతుంది. 700, 700. డేట్ మూడోసారి కొత్త రాసుకో. 3 300, 3 300. చేపలు లేదు లేదు, ఒకటే పక్క కింది మీదకి. సర్కారు వాట 10,000, 10,000, 10,000, 10.5 వేలు, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000, రెండు ముక్కలు. 1400, 14 2, 14 2, 14 2, 14 2, 14 2, రెండు ముక్కలు పోతుంది. 14 3, 14 4, 14 4, 14 5, 14 6, 14 6, 14 7, 14 8, 14 8, 14 9, 15,000, 1700, 17 2, 17 3, 17 3, 17 4, 21,000, 21 100, 21 200, 21 300, 21 300, 21 400, 21 500, 22,000, 22 100, 22 100, 22 200, 300, 400, 22 500, 23,000, 23,100, 23,200, 23,200, 23,200, 23,200, రెండు ముక్కలు. 23,400, 300, 400, 500, 23.5, 23.5, 23.5, రెండు ముక్కలు పోతుంది బా. డేట్ మూడోసారి రవి. 2 7 20 బా. 2 7 20, 2 7 20, టన్నేజ్ 10,000, 25,000, 25,000, 26,000, 26,000, 26,000, 26,000, 26,000, 26,000, 27,000, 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 28,000, 28,100, 28 100, 28 100, 28 200, 28 200, 300, 400, 500, 28.5, 28.5, 28.5, 28 600, 28 600, 28 600, 29 600, 29 600, 29 600, 700. ఏరే వాళ్ళది, ఏరే వాళ్ళది. 700, 29 700, 29 700, 29 700, రెండు ముక్కలు. 29 700, 29 700 పోతుంది బా. రెండు ముక్కలు. 29 700, 29 700, రెండు ముక్కలు. 29 700, 800, 29 800, 900, 29 900, 29 900, 29 900, రెండు ముక్కలు, 29 900, 30,000, 30,000, 30,100, 30,100, 30,100, 30,100, 30,100, 30,100, రెండు ముక్కలు, 200, 30,200, 300, 30,300, 400, 30,400, 500, 500, 30,500, 30,500, 30,600, 500, రెండు ముక్కలు పోతుంది పా. 500, 30,500, రెండు ముక్కలు నీదే. 30,500, 30,500. డేట్ మూడోసారి మా భాష.
4,000, 4,000, 4,000, 4,000, 4,000, 4,000, 4,000, 700, 72, 73, 73, 73. డేట్ మూడోసారి. 8 6 30 టన్నేజ్ 10,000, 15,000, 20,000, 20,000, 21, 22, 23,000, 23,000, 24,000, 25,000, 25,000, 25.5, 26,000, 26,000, 26,000, 26 100, 26 2, 26 2, 26 2, 26 2, 26 2, 26 2, 26 2, 26 2, 26 2, ఒకటోసారి. 26 3, 26 4, 26 4, 26.5, 26 6, 26 6, 26 6, 7, 8, 26 8, 26 8, 9, 27,000, 27,000, 27,000, 27,000, 27,000 రెండోసారి. 27,000, 2.5, 2 ముక్కాలు, 27,000, 2 ముక్కాలు. డేట్ మూడోసారి. కింట రెండు కింట టనేజ్ 10,000, 15,000, 20,000, 21,000, 21,000, 21 100, 21.5, 22,000, 22 100, 700, 25,000, 25 100, 25 100, 25 2, 25 3, 25.5, 25 6, 7, 25 8, 25 8, 26,000, 26 100, 26 2, 26 3, 26 4, 26 5, 27 6, 27 6, 27 6, రెండు ముక్కలు. డేట్ మూడోసారి. ఆర్ఆర్ వేలు, 16,000, 16,000, 17,000, 18,000, 20,000, 20,000, 20,100, 20,100, 200, 300, 21, 21.5, 22,000, 22 100, 22 100, 22 100, 22 2, 22 3, 22 3, నర్ర, 22 6, 22 6, 22 6, 22 6, 7, 22 7, 22 8, 22 8, 22 8 రెండోసారి. 22 8, 22 8, 2.5, రెండు ముక్కాల్, రెండు ముక్కాల్, 22 8. డేట్ మూడోసారి. ఆర్ఆర్.